పట్టణము అపోస్తుల కార్యములు అధ్యాయము ఐదు పరిశుద్ధ వచనములు పన్నెండు నుంచి పదహారు వరకు. అపోస్తుల కార్యములు పరిశుద్ధ వచనములు పన్నెండు నుంచి పదహారు వరకు. ప్రజల మధ్య అపోస్తులు అనేకమైన అద్భుతాలు సూచక క్రియలు చేయుచుండిరి. అందరూ ఏక మనస్కులై సొలొమోను మంటపములో చేరిరి. వారితో చేరుటకు మరి ఎవ్వరును సాహసింపలేదు. అయితే ప్రజలు వారిని గూర్చి గొప్పగా చెప్పుకొనిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభువు పక్షమున చేరిరి. పేతురు నడిచిపోవునప్పుడు కనీసము అతని నీడ అయినను కొందరిపై పడగలదు అనే ఆశతో వారు జబ్బుగా ఉన్న వారిని చాపల మీదను పరుపుల మీదను పెట్టుకొని మోసుకొని వచ్చి వీధులలో ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టుప చుట్టుపట్టుననున్న పట్టణముల నుండి జనులు వ్యాధిగ్రస్తులను దయ్యము పట్టిన వారిని తీసుకుని వచ్చి ఉండిరి. అటులా తీసుకుని రాబడిన వారందరూ స్వస్థత పొందిరి. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరికి వందనములు.